అందరికీ నమస్తే అండి. సో రాష్ట్రంలో ఎవరు గెలవబోతున్నారు, ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది, ఇదంతా కూడా బాగా ఉత్కంఠభరితంగా ఉంది. గతంలో ఎప్పుడూ కూడా ఇంతగా వెయిట్ చేసి ఉంటారు. అసలు ఫలితాల కోసం కాదు, రిజల్ట్స్ కోసం కాదు, Exit Polls కోసం వెయిట్ చేస్తున్నారు చాలామంది. పొద్దున్నుంచి మన సబ్స్క్రైబర్స్ కూడా బీభత్సంగా మెసేజ్లు పెడుతున్నారు. దాదాపుగా ఒక రెండు మూడు వేల మెసేజ్లు వచ్చాయి, మెయిల్స్ కానీ వాట్సాప్లు కానీ, ఈవెన్ ఇప్పటికీ పెడుతూనే ఉన్నారు, అన్న ఎగ్జిట్ పోల్ వీడియో చేయండి, ఎగ్జిట్ పోల్ వీడియో చేయండి అని. Exit Polls అనేది మనం చేయం, మనం చేయట్లేదు. Exit Polls అనేది పెద్ద పెద్ద సంస్థలు చేస్తాయి, మనం అంత పెద్ద సంస్థ కాదు. కాకపోతే అంచనా మాత్రమే నేను చెప్తా, Exit Polls చేసేంత పెద్ద సంస్థ కాదు. కానీ నేను కొన్ని నియోజకవర్గాల్లో మన టీమును పెట్టాం, పోలింగ్ రోజు పెట్టాం, పోలింగ్కి ముందు పెట్టాం, రాష్ట్ర వ్యాప్తంగా పరిశీలించడానికి ఒక టీమును పెట్టాను, నేను నేరుగా తిరిగాను, పోలింగ్ తర్వాత పోస్ట్ పోల్ అంచనాలు కూడా తీసుకున్నాం. అలాగే ఇప్పుడు ఫైనల్ అంచనా ఇప్పుడు చెప్పొచ్చు కాబట్టి, చెప్పే అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు నేను ఒక అంచనా రిలీజ్ చేస్తాను. Exit Polls మేబీ ఇంకా రాలేదు, ఆరున్నర వరకు Exit Polls రాకూడదు. కానీ రకరకాల సర్వేలు వచ్చేసాయి, రోజుకో నాలుగైదు సర్వేలు బయటకు వస్తున్నాయి కదా, ప్రతిరోజు నాలుగైదు సర్వేలు బయటకు వస్తున్నాయి. సో ఇది సర్వే కాదు, ఎగ్జిట్ పోలు కాదు, అంచనా మాత్రమే చెప్తా. ఈ అంచనా ఏ విధంగా రూపొందించాం? జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా మన టీమును తిప్పడం, నాయకులతో రెండు అన్ని పార్టీల నాయకులతో మాట్లాడడం, వివిధ వర్గాలతో మాట్లాడడం, సాధారణ ఓటర్లతో మాట్లాడడం. అలాగని శాంపిల్ తీసుకోవడం కాదు సుమి, ఇంటరాక్ట్ అవుతామన్నమాట. ఇంటరాక్ట్ అవ్వడం వేరు, శాంపిల్ తీసుకోవడం వేరు. సో ఇలా రకరకాల ఒక శాస్త్రీయమైన పద్ధతిలో, ఒక సైంటిఫిక్ మెథడ్లో నేను ఒక నియోజకవర్గ ఫలితాన్ని అంచనా వేయడానికి నేను సొంతంగా ఒక మెథడ్ రాసుకున్నా. నేను వేరే మెథడ్ ఏది ఫాలో అవ్వట్లా. నేను కొంతమందికి వర్క్ చేశాను సొంతంగా. నేనే pin strategies, P I N N pin strategies అనే పేరుతో ఒక సంస్థ స్థాపి స్థాపించి రాష్ట్రంలో పదకొండు నియోజకవర్గాల్లో, పదకొండు ఏంటి ఇంకో మూడు పోలింగ్కి ఒక వన్ వీక్ ముందు ఇంకో ముగ్గురు అడిగారు, ఓవరాల్గా పద్నాలుగు నియోజకవర్గాల్లో మనం సర్వీస్ ఇచ్చాం. సో నా మెథడ్ వేరు. సో నా మెథడ్ నచ్చిన అభ్యర్థులు ఎస్ చేయండి, ఇది బాగుంది, కొత్త పద్ధతి అన్నారు. సో అట్లా నేను ఒక అంచనా వేసుకున్నా. మేబీ ఇది తప్ప రైటా అనేది ఈ ఎలక్షన్కి నేను ఎక్స్పెరిమెంటల్గా వెళ్తున్నా. సక్సెస్ అయ్యాను అనుకోండి, నెక్స్ట్ ఎలక్షన్కి నెక్స్ట్ లెవెల్లో ఉంటాం. ఫెయిల్ అయ్యామనుకోండి, నేను నేర్చుకుంటా. సో అంచనా ఏంటి, ఎలా ఉండబోతోంది అనేది జిల్లాల వారీగా నేను చెప్తాను. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో మొత్తం పది నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ పది నియోజకవర్గాలకు గాను ఆరు లేదా ఏడు నియోజకవర్గాలు టీడీపీ కూటమి గెలుచుకునే అవకాశం ఉంది. మూడు లేదా నాలుగు నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకునే అవకాశం ఉంది. ఈ మూడు లేదా నాలుగులో పాలకొండ ఉంటుంది. అంటే పలాస ఉంటుంది, పలాస టైట్ ఎలక్షన్ జరిగింది. అలాగే పాతపట్నం ఉండొచ్చు, ఎచ్చెర్లు ఉండొచ్చు, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పరిధిలో ఖచ్చితంగా గెలిచే, అలాగే శ్రీకాకుళం ఉండొచ్చు. నేను ఒక ఐదు పేర్లు చెప్పాను, ఐదులో నాలుగు గెలవచ్చు లేదా మూడు గెలవచ్చు. అంటే ఒక పలాస టైట్ ఉంది, పాతపట్నం టైట్ ఉన్నాయి, ఈ రెండు కూడా ఎవరు గెలుస్తారని చెప్పలేం, అంచనా వేయట్లే వేయలేకపోతున్నాం. సో ఈజీగా గెలిచే సీట్లలో ఆమదాల వలస హండ్రెడ్ పర్సెంట్ గెలిచే సీటు మంచి మెజారిటీ, టెక్కలి హండ్రెడ్ పర్సెంట్ గెలిచే సీటు మంచి majority, Ichchapuram hundred percent T D P గెలిచే సీటు విత్ మంచి మెజారిటీ, రాజాం ఖచ్చితంగా గెలిచే సీటు. అలా ఖచ్చితంగా గెలిచే సీట్లు కొన్ని ఉన్నాయి, అటు ఇటుగా ఉన్నాయి. సో ఆరు లేదా ఏడు టీడీపీ కూటమి, మూడు లేదా నాలుగు వైసీపీ. ఉమ్మడి విజయనగరం జిల్లాలో మొత్తం తొమ్మిది నియోజకవర్గాలు ఉంటే మూడు లేదా నాలుగు తెలుగుదేశం పార్టీ కూటమి, ఐదు నుంచి ఆరు నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. రాష్ట్రం మొత్తం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కువ సీట్లు గెలుచుకునే జిల్లాలు మూడు మూడు సీ మూడు జిల్లాల్లోనే ఎక్కువ సీట్లు గెలుచుకుంటుంది. అందులో ఒకటి విజయనగరం, రెండు కర్నూలు, మూడు కడప. ఈ మూడు జిల్లాల్లోనే వైసీపీకి ఎక్కువ సీట్లు వస్తాయి. సో అందుకే విజయనగరంలో మూడు లేదా నాలుగు టీడీపీకి, ఐదు లేదా ఆరు వైసీపీకి రావచ్చు అనుకుంటున్నాం. ఇక ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో మొత్తం పదిహేను నియోజకవర్గాలు ఉంటే టీడీపీ కూటమికి పదకొండు లేదా పన్నెండు రావచ్చు, వైసీపీకి మూడు లేదా నాలుగు రావచ్చు అనుకుంటున్నా. కానీ ఒక రెండు ఇటే రావచ్చు. అంటే టీడీపీకి పదమూడు వచ్చినా ఆశ్చర్యపోకర్లా, వైసీపీ కేవలం పాడేరు అరకు మాత్రమే గెలిచి మిగిలిన అన్నీ ఓడిపోయినా ఆశ్చర్యపోకర్లా. నేను అనుకోవడం పాడేరు, అరకు, మాడుగుల వాళ్ళకి ఛాన్స్ ఉంది అనుకుంటున్నా. మూడు ప్లస్ నర్సీపట్నం కాస్త టైట్ ఎలక్షన్ జరిగింది, మేబీ అది కూడా ఏం జరుగుద్దో చూడాలి. అలాగే విశాఖ నార్త్ కూడా టైట్ ఎలక్షన్ జరిగింది, అది కూడా ఏం జరుగుద్ది అనేది చూడాలి. సో అందుకే నేను పాడేరు, అరకు, నర్సీపట్నం, విశాఖ నార్త్, మాడుగుల ఈ ఐదులో ఒక మూడు పోవచ్చు, ఒక నాలుగు పోవచ్చు అనే అంచనాలతో ఉన్నాం. మూడు లేదా నాలుగు పోవచ్చు, ఒకటో రెండో గెలవచ్చు కాక. అందుకని అంచనాలు ఇలా ఉన్నాయి. ఇక ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మొత్తం పంతొమ్మిది నియోజకవర్గాలకు గాను పదమూడు నుంచి పదిహేను టీడీపీ కూటమి, టీడీపీ జనసేన బీజేపీ కూటమి గెలుచుకునే అవకాశం ఉంది. పదమూడు నుంచి పదిహేను, నాలుగు నుంచి ఆరు సీట్లు వైసీపీ గెలుచుకునే అవకాశం ఉంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మొత్తం పంతొమ్మిది సీట్లు. ఇక ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మొత్తం పదిహేను నియోజకవర్గాలు ఉంటే పన్నెండు నుంచి పదమూడు టీడీపీ కూటమి గెలుచుకునే అవకాశం ఉంది. రెండు లేదా మూడు వైసీపీ గెలుచుకునే అవకాశం ఉంది. రెండు లేదా మూడు కూడా డౌటే. ఒక్క పోలవరం ఒకటి hundred percent confirm, Polavaram sure. ఇంకా మిగిలిన సీట్లు కొన్ని ఉన్నాయి. ఉంగుటూరు టైట్ ఎలక్షన్ జరిగింది, దెందులూరు టైట్ ఎలక్షన్ జరిగింది. సో ఈ రెండిట్లో ఒకటి రావచ్చు అంటున్నారు. అలాగే ఆచంట, గోపాలపురం ఇవి కూడా టైట్ ఎలక్షన్ జరిగాయి. సో వాటిల్లో వాళ్ళకి రెండో మూడో రావచ్చు. ఇక ఉమ్మడి కృష్ణా జిల్లాలో మొత్తం పదహారు నియోజకవర్గాలు, మొత్తం పదహారుకు గాను పన్నెండు నుంచి పదమూడు నియోజకవర్గాలు టీడీపీ కూటమి గెలుచుకునే అవకాశం ఉంది. మూడు లేదా నాలుగు వైసీపీ గెలుచుకునే అవకాశం ఉంది. ఆ మూడు లేదా నాలుగులో తిరువూరు ఉంటుంది, పామర్రు, ఈ రెండు ఉంటాయి. ఈ రెండుతో పాటు మేబీ గుడివాడ ఉండొచ్చు, కొంత టైట్ ఎలక్షన్ జరిగింది కాబట్టి. అలాగే ఇంకో సీట్ ఏదైనా, అలా మూడు లేదా నాలుగు ఉంటాయన్నమాట వైసీపీకి. ఇక ఉమ్మడి గుంటూరు జిల్లా మొత్తం పదిహేడు నియోజకవర్గాలు, పదిహేడుకు గాను టీడీపీ కూటమికి పన్నెండు లేదా పదమూడు నియోజకవర్గాలు గెలుచుకునే ఛాన్స్ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాలుగు లేదా ఐదు నియోజకవర్గాలు గెలుచుకునే ఛాన్స్ ఉంది. ఆ నాలుగు లేదా ఐదు అంటే పల్నాడు జిల్లాలోనే ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు మాచర్ల టైట్ ఎలక్షన్ జరిగింది, మేబీ టీడీపీ లైట్ ఎడ్జ్లో బయటపడచ్చు అనుకుంటున్నాం. గురజాల టైట్ ఎలక్షన్ జరిగింది, నరసరావుపేట వైసీపీకే ఎడ్జ్ ఉంది. మాచర్ల, గురజాల, నరసరావుపేట టైట్ ఎలక్షన్ జరిగింది. Macherla, Gurazala edge to T D P, Narasaraopet edge to Y C P అన్నమాట. అలాగే Guntur east edge to Y C P, అలా బాపట్ల వైసీపీ ఎడ్జ్ ఉంది. అలా ఓవరాల్గా నాలుగు నుంచి ఐదు సీట్లు వైసీపీకి ఛాన్స్ ఉంది ఉమ్మడి గుంటూరు జిల్లాలో. పన్నెండు నుంచి పదమూడు టీడీపీకి ఛాన్స్ ఉంది. ఇక ఉమ్మడి ప్రకాశం జిల్లా ఏడు లేదా ఎనిమిది సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ సారీ తెలుగుదేశం పార్టీ కూటమి గెలుచుకునే అవకాశం ఉంది. ఏడు లేదా ఎనిమిది, నాలుగు లేదా ఐదు టీడీపీ గెలుచు వైసీపీ గెలుచుకునే అవకాశం ఉంది. నాలుగు లేదా ఐదు. ఆ నాలుగు Yerragondapalem confirm Y C P, Giddalur Y C P, ఇంకొకటి మార్కాపురం కానీ దర్శి కానీ చీరాల కానీ ఇలా రకరకాలుగా ఉన్నాయి. సో మేబీ చీరాల లైట్ ఎడ్జ్తో కాస్త ఎడ్జ్లోనే టీడీపీ గెలుచుకోవచ్చు అనుకుంటున్నాం, ఎంఎం కొండయ్య గారు బయటపడచ్చు అనుకుంటున్నాం. ఎందుకంటే అక్కడ ఆమంచి కృష్ణమోహన్ గారు పోటీ చేసిన ఎఫెక్ట్ వైసీపీ మీదకి బాగా తగిలి టీడీపీకి లైట్ ఎడ్జ్ ఉందనేది అక్కడ వస్తున్న రిపోర్ట్స్. సో ఏం జరుగుద్దో చూడాలి. అలా ఓవరాల్గా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఏడు లేదా ఎనిమిది టీడీపీ కూటమికి, నాలుగు లేదా ఐదు వైసీపీకి ఛాన్స్ ఉంది. ఇక నెల్లూరు జిల్లాలో మొత్తం పది నియోజకవర్గాలు ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టి దెబ్బ తినబోయే జిల్లా ఇది. ఐదు లేదా ఆరు నియోజకవర్గాలు టీడీపీ కూటమికి ఛాన్స్ ఉంది. గత ఎన్నికల్లో టీడీపీ ఒక్కటి కూడా గెలవల, కానీ ఇప్పుడు నెల్లూరు సిటీ మంచి మెజార్టీతో గెలుస్తారు, నెల్లూరు రూరల్ మంచి మెజార్టీతో గెలుస్తున్నారు. అలాగే ఇంకా కోవూరు ఛాన్స్ ఉంది, అలాగే ఉదయగిరి, కావలి గెలిచే అవకాశాలు ఉన్నాయి, వెంకటగిరి లైట్ ఎడ్జ్తో గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇలా నాలుగు లేదా ఐదు వైసీపీకి వస్తాయి, ఐదు లేదా ఆరు టీడీపీ కూటమికి వచ్చే అవకాశం ఉందన్నమాట. ఇక కడప, ఉమ్మడి కడప జిల్లాలో మొత్తం పది నియోజకవర్గాలు ఉండగా ఒకటి లేదా రెండు టీడీపీ కూటమికి ఛాన్స్ ఉంది, ఎనిమిది లేదా తొమ్మిది వైసీపీకి. ఆ ఒకటి లేదా రెండు ఏంటంటే ఒకటి మై నియోజకవర్గం పేరు మర్చిపోయాను, Mydukur. Yes, Mydukur confirm, Mydukur confirm. ఇంకో సీటు రాజంపేట, పొద్దుటూరు, కమలాపురం, ఈ మూడిట్లో ఒక సీటు రావచ్చు లేదా రెండు రావచ్చు. Rajampet tight election, Proddatur tight election, Kamalapuram tight election, ఈ మూడిట్లో ఒకటి టీడీపీకి వచ్చే ఛాన్స్ ఉంది. సో మైదుకూరు ప్లస్ ఇంకొక సీట్ వస్తుంది కాబట్టి ఒకటి లేదా రెండు అంచనా వేసాం. ఇంకా ఉమ్మడి కర్నూలు జిల్లాలో తెలుగుదేశం పార్టీకి కూటమికి మూడు లేదా నాలుగు రావచ్చు. Banaganapalle confirm, Kurnool city confirm, ఈ రెండు కన్ఫామ్. వీటితో పాటు ఆళ్ళగడ్డ మేబీ కొంత ఛాన్స్ ఉంది, మరో నియోజకవర్గం ఏదైనా ఒక మూడు లేదా నాలుగు, మిగిలిన పది లేదా పదకొండు, అంటే డబల్ డిజిట్ వైసీపీకి డబల్ డిజిట్ వచ్చే జిల్లా ఈ ఒక్కటే ఉంటుందని నేను అనుకుంటున్నా, కర్నూలు జిల్లా ఒక్కటే ఉంటుందని అనుకుంటున్నా. ఇక ఉమ్మడి చిత్తూరు జిల్లా మొత్తం పద్నాలుగు నియోజకవర్గాలు, చంద్రబాబు గారి సొంత జిల్లా. ఈ జిల్లాలో ఆరు లేదా ఏడు టీడీపీ కూటమికి ఛాన్స్ ఉంది, ఏడు లేదా ఎనిమిది వైసీపీ కూటమికి ఛా సారీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఛాన్స్ ఉందన్నమాట. ఇక ఉమ్మడి అనంతపురం జిల్లా ఏడు లేదా ఎనిమిది తెలుగుదేశం పార్టీ కూటమికి ఛాన్స్ ఉంది, ఆరు లేదా ఏడు వైసీపీకి ఛాన్స్ ఉంది. యాక్చువల్లీ ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీ పది నుంచి పన్నెండు గెలవచ్చు. తెలుగుదేశం పార్టీకి ఉన్న సంస్థాగత బలం చూసుకుంటే ఈ జిల్లాలో పది నుంచి పన్నెండు గెలిచే ఛాన్స్ ఉన్నప్పటికీ నాయకత్వలేమి, ఫైనాన్షియల్గా లేకపోవడం, పోల్ మేనేజ్మెంట్ సరిగ్గా లేకపోవడం, అభ్యర్థి ఎంపికలో లోపాలు, కమ్యూనికేషన్ లోపాలు, టీం వర్క్ లేకపోవడం, ఇలా రకరకాల ఫెయిల్యూర్స్తో ఈ సి ఈ నియోజక ఈ జిల్లాలో చాలా సీట్లు టీడీపీ కోల్పోతుంది. యాక్చువల్లీ పది నుంచి పన్నెండు గెలవాల్సింది ఏడు లేదా ఎనిమిది మాత్రమే గెలుస్తుందని నా అంచనా. సో ఇలా ఓవరాల్గా టీడీపీ కూటమికి నూట ఐదు ప్లస్ are minus తొమ్మిది సీట్లు వచ్చే ఛాన్స్ ఉందనేది ఒక అంచనా ఉందన్నమాట. ఒకవేళ దీనిలో ఆప్షన్ నెంబర్ వన్ మాత్రమే ఇది, ఆప్షన్ వన్. ఆప్షన్ టూ ఇంకోటి ఉంది. ఆప్షన్ టూ ఏమిటంటే సాధారణంగా ఎన్నికల్లో ఒక వేవ్ అనేది ఉంటుంది, ఒక సైలెంట్ ఓటింగ్ వేవ్ అనేది ఉంటుంది. అది ఎవరు కూడా కనిపెట్టలేరు, ఎవరూ కనిపెట్టలేరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గత ఎన్నికల్లో Exit Polls ఇచ్చిన వాళ్ళందరూ కూడా నూట ముప్పై నూట ముప్పై ఐదు మ్యాక్సిమం వస్తాయనే ఇచ్చారు, నూట యాభై వస్తాయని ఎవరు ఇవ్వలేదు కదా. అలాగే ఇప్పుడు కూడా సో మిగిలిన సీట్లు సైలెంట్ వేవ్లో వచ్చాయి వైసీపీకి. అలాగే ఇప్పుడు కూడా సైలెంట్ వేవ్ గనక, సైలెంట్ ఓటింగ్ గనక తెలుగుదేశం పార్టీ కూటమి వైపు పడితే, టీడీపీ జనసేన ఓట్లు బదిలీ నూటికి నూరు శాతం జరిగితే, బీజేపీతో పొత్తుని కొన్ని వర్గాలు యాక్సెప్ట్ చేస్తే, ఫ ఆప్షన్ నెంబర్ టూలో why TDP కూటమికి నూట ముప్పై ప్లస్ రావచ్చు. అవి ఎన్నైనా అవుతాయి, నూట ముప్పై ప్లస్ నుంచి ఎన్నైనా వెళ్ళొచ్చు. అది silent depends on silent voting and కొన్ని మెథడాలజీ ప్రకారం. సో ఓవరాల్గా రాష్ట్రంలో రిజల్ట్ అయితే ఈ విధంగా ఉండబోతోంది. మేబీ కాసేపట్లో ఇంకో గంట అరగంటలో Exit Polls రిజల్ట్స్ కూడా వస్తాయి. వచ్చాక ఎలా ఉంటాయి అనేది చూద్దాము. Thank you.